మిత్రులందరికీ నమస్కారం. నా పేరు భూపాల్, సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. సింగరేణి కాలరీస్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు సంబంధించినటువంటి ప్రధానమైన సమస్యల్లో పరిష్కరించడంలో సింగరేణి మేనేజ్మెంట్ కానీ, గుర్తింపు సంఘంగా ఉన్నటువంటి ఏఐటీయూసీ కానీ, ప్రాతినిధ్య సంఘం ఉన్నటువంటి ఐఎన్టీయూసీ కానీ వాళ్ళు విఫలమవుతా ఉన్నారు. అందుకు ఉదాహరణ ఏమిటంటే, ఇటీవల ప్రజాభవన్కు సింగరేణి కాలరీస్ వ్యాప్తంగా ఉన్నటువంటి ఒక సుమారు యాభై మంది వాళ్ళ కుటుంబ సభ్యులతో సహా వచ్చి ప్రజాభవన్లో హైదరాబాద్లో కూర్చున్నారు. ఏమిటి అని చెప్పేసి పరిశీలించినప్పుడు వాళ్ళ జరిగినటువంటి అన్యాయాన్ని వాళ్ళు వాళ్ళ గోడును సిఐటి ముందు వెల్లబుచ్చిన పరిస్థితి ఉంది. ప్రధానంగా రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నుంచి ఆ తర్వాత కాలంలో మూడు నాలుగు సార్లు బోర్డు మెడికల్ బోర్డు నిర్వహించి అన్ఫిట్ కోసం అప్లై చేసుకున్నటువంటి వాళ్ళందరికీ రిజెక్ట్ చేసిన పరిస్థితి చివరికి కనపడింది జూలైలో. దీంతో వాళ్ళందరూ ఆందోళన చెంది, మేము గత ఆ, అక్టోబర్ నుంచి ఇప్పటిదాకా జీతాలు లేకుండా ఇబ్బంది పడుతూ, అనారోగ్య సమస్యల పాలవుతూ, మేము మెడికల్ బోర్డుకు అప్లై చేసుకుంటే మమ్మల్ని రిజెక్ట్ చేసి ఈరోజు ఎటు కాకుండా చేశారని చెప్పేసి వాళ్ళు ఆందోళన వె- వెలబుచ్చారు. కాబట్టి మేము చెప్పేది అంటే, వాళ్ళ యొక్క రిపోర్ట్లని పరిశీలించినప్పుడు వాళ్ళు చాలామంది గుండె సంబంధిత వ్యాధులతో ఉన్నారు, బైపాస్ సర్జరీ, స్టంట్స్ చేసిన వాళ్ళు ఉన్నారు, అలాగే సర్వైకల్ స్పాండిలైటిస్ వాళ్ళు ఉన్నారు, వెన్నెముక ప్రాబ్లంతో ఉన్నారు, మోకాళ్ళ నొప్పులతో వాళ్ళు ఉన్నారు, బీపీలు, షుగర్లు, రకరకాల ఇబ్బందులు పడుతున్నారు. మరి అన్ని సర్టిఫికేట్లు, రిపోర్ట్స్ అన్నీ ఉన్నాయి. ఫైనల్గా నిమ్స్కు పంపించారు, నిమ్స్ వాళ్ళు కూడా రిపోర్ట్స్ ఇచ్చారు. ఇవన్నీ పరిగణలోకి తీసుకోకుండా మొత్తం రిజెక్ట్ చేసి పడేసి ఐదు మందిని మాత్రమే వాళ్ళు ఆ, ఫిట్ కింద ఆ, ఐదు మందిని మాత్రమే అన్ఫిట్ చేశారు. మిగిలిన అందరూ రిజెక్ట్ చేశారు. దీనివల్ల చాలా ఇబ్బందులు పడ్డారు. ఒక్కొక్క ఎంప్లాయీ పదిహేను నుంచి ఇరవై లక్షలు నష్టపోయాడు. ఈ సమస్యని అన్ని సంఘాల వాళ్ళ ఏఐటీయూసీ, ఐఎన్టీ దృష్టి తీసుకుపోయిన పరిష్కారం కాలేదు. సిఐటియుగా మేము ఆ సమస్యను తీసుకొని వెంబడే నేను, నాతో పాటు జూలకంటి రంగారెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే గారు, మేమందరం కూడా కలిసి భట్టి విక్రమార్క గారిని వాళ్ళ ఇంట్లో కూర్చొని మాట్లాడి రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాము. పరిశీలిస్తామని కూడా చెప్పాడు. ఈ సమస్య వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. కాబట్టి మెడికల్ అన్ఫిట్ కేసులకు సంబంధించిన రీబోర్డు, మరి రీ మెడికల్ బోర్డు నిర్వహించాలని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే ఇప్పటికే సింగరేణి collieries employees union C I T U కూడా ఒక ఇరవై డిమాండ్లు పెట్టి, అందులో ఇందులో ప్రధాన సమస్యగా దీన్ని పెట్టి ఇప్పటికే పోరాటం కూడా చేస్తున్నాం. ఆ ఉద్యమాన్ని కొనసాగిస్తాం. ఖచ్చితంగా ఈ యొక్క అన్ఫిట్కి సంబంధించిన కేసులకు సంబంధించినటువంటి వాళ్ళకందరికి, బాధితులకు న్యాయం జరిగేదాకా సిఐటి మీకు అండగా ఉంటుందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.